గౌతమ్ గంభీర్ కొంచెం ప్రభాస్ అయిపోయిండు, అంటే ఛత్రపతి అయిపోయిండు. ఛత్రపతి సినిమాలో ఆ డైలాగ్ అందరికి గుర్తుంటుందిగా, ఇక చాలు. గంభీర్ కూడా సేమ్ ఇదే డైలాగును టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో కొట్టిండు, కాకపోతే హిందీలో కొట్టిండు, బహుత్ హోగయా అని. ఎందుకంటే గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత నుండెళ్ళి టీమిండియా ఘోరంగా ఓడిపోతుంది. శ్రీలంకలో మూడుకు మూడు వన్డేలు ఓడిపోయినాం, మన ఇండియాలో న్యూజిలాండ్ తోటి మూడుకు మూడు టెస్టులు ఓడిపోయినాం, ఇప్పుడు అక్కడ ఆస్ట్రేలియాలో కూడా సేమ్ ఇదే రిపీట్ అవుతుంది. దాంతో గంభీర్ చాలా ఫ్రస్ట్రేషన్ గురైందని తెలుస్తుంది. నేషనల్ మీడియా ఇండియా టుడే చెప్పింది ముఖ్యంగా ఏంటిదంటే, మెల్బోర్న్లో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత డ్రెస్సింగ్ రూమ్లోకి పోయిన గంభీరు బహుత్ హోగయా, ఇక ఉండాలి మీ ఆటలన్నీ ఆపేయండి, నేను చెప్పినట్టు మాత్రమే వినాలి అని చెప్పినట్టు తెలుస్తుంది. నేను కోచ్ అయిన తర్వాత ఆరు నెలలు అందరికి టైం ఇచ్చిన, మీ ఆటను మీరు ఆడండి, అంటే మీ న్యాచురల్ గేమ్ని మీరు ఆడండి, ఎలా ఉంటుందో చూస్తానని టైం ఇచ్చిన. కాకపోతే ఇప్పుడు ఆ టైం అయిపోయింది, ఇక అందరూ టీం కోసమే ఆడాలి, నేను చెప్పినట్టే ఆడాలి, నేను డ్రాకి వెళ్ళమంటే డ్రాకి వెళ్ళాలా, విన్నుకి వెళ్ళమంటే విన్నుకి వెళ్ళాలి, నేను ఎలా చెప్తే అలా ఆడాలని ప్లేయర్లందరికీ, ముఖ్యంగా సీనియర్లకు సీనియర్లకు ఇంకో ఎక్స్ట్రా వార్నింగ్ కూడా ఇచ్చిండట. అది ఏంటిదంటే, మీరు మీ ప్లేస్ని చాలా గ్రాంటెడ్గా తీసుకుంటున్నారు, అంటే మేము ఆడినా ఆడకపోయినా మేము సీనియర్ల, మేము అప్పుడు అన్ని కొట్టినా ఇప్పుడు అన్ని కొట్టినా మాకు ఎట్లయినా ప్లేస్ ఉంటుంది అని మీరు గ్రాంటెడ్గా తీసుకుంటారు, ఇక ఉండాలి అలా తీసుకోవద్దు అని అందరికి ఒక మాస్ వార్నింగ్. అయితే ఈ మాస్ వార్నింగ్ మెయిన్గా రోహిత్ కోహ్లీలకన్నా మనకు క్లారిటీగా అర్థమైపోతుంది, ఎందుకంటే వాళ్ళిద్దరే ఈ సిరీస్లో అసలు ఆడతలేరు. దాంతోపాటు పంత్ పైన కూడా చాలా సీరియస్ అయిందని తెలుస్తుంది. అది ఎందుకంటే మెల్బోర్న్లో last session, last day last session ఆడికి పోయిన పంత్ జైస్వాల్కు గంభీర్ క్లియర్గా చెప్పిండు, మీరు డ్రా కోసం వెళ్ళండి, టీ బ్రేక్ ముందే ఎట్లా ఆడిర్రో అట్నే ఆడండి అంటే, పంత్ మాత్రం తెలిసిందే మన పంత్ పంత్ స్పైడర్ మ్యాన్ లెక్క మాటినకుండా ఒక షాట్ ఆడదామని, ఓ సిక్స్ కొడదాము, ఫోర్ కొడదాము, రన్స్ చేద్దామని ఉద్దేశంలో పోయి క్యాచ్ ఇచ్చిండు. పంత్ అవుట్ అయిన తర్వాత ఇక అందరూ ఒక గొర్రె వెనుక మిగిలిన గొర్రెలు పోయినాయి అన్నట్టు పంత్ వికెట్ తర్వాత వరుస వికెట్లు పడ్డాయి. మనం డ్రా చేసుకోవాల్సిన మ్యాచ్లు ఓడిపోయినాం. దాంతో గంభీర్ చాలా సీరియస్ అయిందని తెలుస్తుంది, అందుకే అందరికీ వార్నింగ్ ఇచ్చిండు. అయితే గంభీర్ ఇంత చెప్పిన తర్వాత కూడా మన జట్టులోని సీనియర్లు, స్టార్ ప్లేయర్లు, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న ప్లేయర్లు మారుతారా లేదా అనేది సిడ్నీ టెస్ట్లో తెలుస్తుంది. సిడ్నీ టెస్ట్ మనకు జనవరి మూడు నుండి స్టార్ట్ అవుతుంది. ఈ మ్యాచ్లో గంభీర్ వ్యూహాలు ఫాలో అవుతారా లేదంటే వాళ్ళ సొంత వ్యూహాలు ఫాలో అవుతారా అనేది మనకు మ్యాచ్ చూస్తే తెలుస్తుంది. ఏదేమైనా గంభీర్ చేసిన కామెంట్స్ ఇప్పుడు బయటికి రావడంతో ఇవే పెద్ద చర్చకైనాయి. చూడాలి మరి దీనిపైన ఏమన్నా రియాక్ట్ అవుతారా లేదంటే దీని ప్రభావం సిడ్నీ టెస్ట్ పైన ఏమన్నా పడుతుందా అనేది చూడాలి.